ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీసెస్ కు చెందిన వెంకటరెడ్డిని జగన్ ప్రభుత్వం డెప్యుటేషన్పై తీసుకొచ్చి గనుల శాఖ సంచాలకుణ్ణి చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కనుసన్నల్లో పనిచేసిన వెంకటరెడ్డిపై తీవ్రస్థాయిలో ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ పెద్దల దోపిడీకి ఆయన అడ్డగోలుగా సహకరించినట్లు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. గనుల శాఖ సంచాలకుడిగా, ఏపీఎండీసీకి ఇన్ఛార్జ్ ఎండీగా హవా చెలాయించిన వెంకటరెడ్డిపై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. ఆ వెంటనే ఏపీఎస్పీ బెటాలియన్కు చెందిన పోలీసులు శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు ఇబ్రాహీంపట్నంలోని గనుల శాఖ సంచాలకుడి కార్యాలయానికి, రాత్రి ఒంటి గంట సమయంలో ఏపీఎండీసీ కార్యాలయానికి వెళ్లి తనిఖీలు నిర్వహించారు. దస్త్రాలు, హార్డ్ కాపీలు ఉన్నాయో లేదో సరిచూసుకుని తాళాలు వేశారు. ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలతో పాటు తమ అవినీతిని, అక్రమాల్ని ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు పెట్టి వేధించేందుకు జగన్ ప్రభుత్వం సాధనంగా వాడుకున్న సీఐడీ, సిట్ కార్యాలయాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. అక్కడి పత్రాలేవీ బయటకు వెళ్లకుండా వాటికి తాళాలు వేసింది. జగన్ ప్రభుత్వం కేంద్రం, ఇతర రాష్ట్రాల నుంచి అస్మదీయులు దాదాపుగా ఒకే సామాజిక వర్గానికి చెందిన పలువురు అధికారుల్ని డెప్యుటేషన్పై తీసుకొచ్చి వారిలో కొందరికి అర్హత లేకపోయినా కీలక బాధ్యతలు అప్పగించింది. వారిలో చాలా మంది ప్రభుత్వ పెద్దల అవినీతికి కొమ్ము కాశారు. కొందరు ఎన్నికల ఫలితాలు రాగానే సర్దుకునే ప్రయత్నం చేస్తారన్న ఉద్దేశంతో ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు ఎవ్వరినీ బదిలీ చెయ్యొద్దని, సెలవుపై వెళతామన్నా అనుమతులు ఇవ్వొద్దని, ఎవ్వరినీ రిలీవ్ చెయ్యొద్దని ఆదేశాలు జారీ చేసింది. సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ టి విజయ్ కుమార్ తనను రిలీవ్ చేస్తే వెళ్లిపోతానని కోరినా కుదరదని స్పష్టం చేసినట్లు తెలిసింది. చంచే విధానం గురించి బాగా తెలిసిన వివిధ ప్రభుత్వ శాఖలు కొత్త ప్రభుత్వం కొలువు తీరగానే ఆయన చేపట్టే సమీక్షలకు సిద్ధమవుతున్నాయి.
వాసుదేవరెడ్డి నివాసంలో సోదాలు కొనసాగుతున్నాయి. జగన్ ప్రభుత్వంలోని పెద్దలు, వైకాపా ముఖ్యనేతలు సూత్రధారులుగా కొనసాగిన మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా వాసుదేవరెడ్డి అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఈ నెల ఏడున హైదరాబాద్ నానక్రామ్గూడలోని ఆయన విల్లాలో ప్రారంభమైన సోదాలు మూడు రోజులుగా కొనసాగుతున్నాయి. కొన్ని కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. తాడేపల్లిలోని వాసుదేవరెడ్డి నివాసం, ఏపీ ఎస్బీసీఎల్ ప్రధాన కార్యాలయంలో తాళాలు వేసి ఉన్న కొన్ని బీరువాల్లో సోదాలు నిర్వహించేందుకు సీఐడీ బృందాలు ఉన్నతాధికారుల అనుమతి కోరాయి. ఆధారాల ధ్వంసం, చోరీ, నేరపూరిత కుట్ర అభియోగాలతో వాసుదేవరెడ్డిపై కేసు నమోదైంది. ఏపీలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో మద్యం కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాలు, పత్రాలు, హార్డ్ డిస్క్లను మాయం చేసేందుకు వాసుదేవరెడ్డి ప్రయత్నాలు చేసినట్లు సీఐడీ గుర్తించింది.
ఐదేళ్ల వైకాపా పాలనలో అడవిగా మారిన రాజధాని ప్రాంతం ఎన్డీఏ కూటమి విజయం సాధించడంతో కొత్త కలను సంతరించుకుంటోంది. చంద్రబాబు సీఎం కానుండడంతో సీఆర్డీఏ ఆగమేఘాలపై పనులు ప్రారంభించింది. త్వరలో అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానుండడంతో రాజధాని ప్రాంతంలో కంపచెట్లు తొలగించి జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. మూడు రోజుల నుంచి ఈ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. రహదారులకు ఇరువైపులా ఉన్న ముళ్ల చెట్ల తొలగింపు పనులను సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ పరిశీలించి రాజధాని ప్రాంతంలో పరిశుభ్రత కార్యక్రమాలను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రాయపూడిలో నిర్మాణంలో ఉన్న అమరావతి కమాండ్ కంట్రోల్ సెంటర్ పనులను పూర్తి చేయాలన్నారు. నిర్మాణ నమూనాలు ఉన్న భవనం వద్ద సెక్యూరిటీ గార్డ్స్ ను నియమించారు.
ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదివారం రాజధాని ప్రాంతంలో పర్యటించారు. చంద్రబాబు ఆదేశాల మేరకు సీఆర్డీఏ అధికారులతో కలిసి రాజధాని ప్రాంతంలో దాదాపు రెండు గంటలు పర్యటించారు. ఉద్దండరాయునిపాలెం శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని, సీఆర్డీఏ కార్యాలయాన్ని, ప్రజాప్రతినిధుల నివాసాలు, అఖిల భారత సర్వీస్ అధికారుల క్వార్టర్స్, హైకోర్టు, నాలుగో తరగతి సిబ్బంది నివాసాలను సీఎస్ పరిశీలించారు. ముందుగా చేయాల్సిన పనుల గురించి సూచనలు చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసేలోపు రాజధానిలో పరిశుభ్రత పనులు పూర్తి చేస్తామన్నారు. భవనాల నాణ్యతపై ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
ఇప్పుడు కరకట్ట రోడ్డు నుంచి seed access road, Amaravati foundation stone area, C R D A project office ఇది. అట్లాగే ten M L D water treatment plant, M L A, M L C storey apartments, multi storied apartments, All India Services multi storied apartments, bungalows, secretariat and G A D towers, High Court, judicial complex, N G A quarters, Group D officers quarters. అట్లాగే కొన్ని అమృత యూనివర్సిటీ, విఐటి కాలేజెస్కి దారిలో ఉన్న అన్నికి మన శుభ్రంగా చేస్తున్నాము. అది మన ఫస్ట్ స్టేజ్. రివ్యూ చేసి, ఫండ్స్ కూడా టైఅప్ చేసి, we will see that all the works are taken.
తొంభై నాలుగు జేసీబీలతో ముప్పై నాలుగు ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టడంపై రాజధాని రైతులు సంతోషం వ్యక్తం చేశారు. జగన్ పాలనలో జేసీబీలను కూల్చడానికి వాడితే చంద్రబాబు ప్రభుత్వం నిర్మాణాల కోసం వాటిని వినియోగిస్తోందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో ముమ్మరంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని మోదీ సహా పలు రాష్ట్రాల సీఎంలు, ప్రముఖులు హాజరు కానుండడంతో సభా ప్రాంగణం చుట్టుపక్కల పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. తెలుగుదేశం ఏపీ శాఖ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు నేతృత్వంలోని బృందం పర్యవేక్షణలో సభా ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రధాన వేదికతో పాటు వీఐపీ, వీఐపీ ప్లస్ మరో మూడు ప్రత్యేక గ్యాలరీల్ని ఏర్పాటు చేస్తున్నారు. కార్యక్రమానికి హాజరయ్యే వారి వాహనాల్ని నిలిపేందుకు వేదిక చుట్టుపక్కల ఐదు ప్రాంతాల్లోని అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు.
వర్క్స్ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. నియోజకవర్గానికి ఎంతమంది రావాలి, ఎంతమందికి పాసులు ఇవ్వాలి, అన్ని కూడా డీటెయిల్గా డిస్కస్ చేసాం. అవన్నీ ప్రతి ఒక్క శాసనసభ్యుడికి పార్టీ లీడర్స్ తెలియచేసి ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియచేస్తున్నాం. వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ మహోత్సవం ప్రతి ఒక్కరూ వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
భారీ వర్షాలు పడినా ప్రమాణ స్వీకారోత్సవానికి ఎలాంటి ఆటంకం లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. అల్యూమినియంతో కూడిన రెయిన్ ప్రూఫ్ షెడ్లు వేస్తున్నారు. సుమారు రెండున్నర ఎకరాల్లో ప్రధాన వేదిక, వీఐపీ ప్లస్ గ్యాలరీ ఉంటుంది. మిగిలిన పదకొండున్నర ఎకరాల్లో వీఐపీ, నేతలు, ప్రజలకు నాలుగు గ్యాలరీల్ని ఏర్పాటు చేస్తున్నారు. సభా ప్రాంగణంతో పాటు వెలుపలి వైపు ఎంపిక చేసిన ప్రదేశాల్లో ఎల్ఈడీ తెరల్ని ఏర్పాటు చేస్తారు. సభ జరిగే సమయంలో అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా జరిగేలా చర్యలు చేపడుతున్నారు.
విమానాశ్రయం ప్రధాన గేట్ నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉన్న సభా ప్రాంగణం వద్దకు ప్రధాని మోదీ, ఇతర రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు, ప్రముఖుల రాక కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. విమానాశ్రయం ప్రహరీని ఆనుకుని ఉన్న కేసరపల్లి గ్రామంలోని పెట్రోల్ బంక్ వెనుక భాగంలో వీవీఐపీ వాహనాల పార్కింగ్ కు కేటాయించారు. పార్కింగ్ ప్రదేశాల నుంచి వేదిక వద్దకు చేరుకునేలా ప్రత్యేకంగా అప్రోచ్ రోడ్లను సిద్ధం చేస్తున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రత్యేక అధికారులుగా నియమితులైన ఐఏఎస్లు ఈ పనుల్ని పర్యవేక్షిస్తున్నారు. ఏర్పాట్లలో ఎలాంటి లోటు రాకుండా పటిష్టంగా చేపట్టాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ అధికారుల్ని ఆదేశించారు. వైద్య శిబిరాలు, తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లను అందుబాటులో ఉంచాలని సూచించారు. గుంటూరు, ఏలూరు రేంజ్లు, విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ఉన్నతాధికారులు, సిబ్బంది సహా దాదాపు పదివేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. మోదీ భద్రతను పర్యవేక్షించే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఎస్పీజీ ఇప్పటికే విజయవాడ చేరుకుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యేందుకు వివిధ రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు తదితరుల కోసం విజయవాడలోని పెద్ద హోటళ్లలోని గదుల్ని ప్రభుత్వం